కావలి నియోజకవర్గంలోని జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను మత్స్యకార కుటుంబాలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంకితం ఇవ్వబోతున్నారని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన కావలిలో వైకుంఠపురంలో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిఎంఎన్హెచ్ఓ పెంచులయ్య, డాక్టర్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు. కావలి నియోజకవర్గంలోని జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను మత్స్యకార కుటుంబాలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంకితం ఇవ్వబోతున్నారని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన కావలిలో వైకుంఠపురంలో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిఎంఎన్హెచ్ఓ పెంచులయ్య, డాక్టర్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు వైకుంఠపురంలో వైఎస్ఆర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించుకున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన డిఎంఎస్ఓ గారికి, పట్టణ ప్రజలు, ఈ వార్డుకి సంబంధించిన ప్రజలందరికీ కూడా, మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈ హెల్త్ సెంటర్ ఎక్కడో మారుమూల పెట్టాలని చూశారు, కానీ ఇది అందరికీ అందుబాటులో ఉండాలంటే ప్రధానమైన రహదారిగా ఉండాలని ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో పెడితే బాగుంటుందని ఆ రోజు మేమంతా కూడా సూచించి ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ఎందుకంటే ఎవరికైనా సరే ఎక్కడో మారుమూల పెడితే పోయేది కష్టం, రహదారులు కష్టం, ఆటోలు బావు, వెహికల్స్ బావు, ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అటువంటిది లేకుండా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ఈ హాస్పిటల్ ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని రకాల వైద్యాలు కూడా ఇక్కడ టెస్టులు కావచ్చు, అదేవిధంగా డెలివరీస్ కావచ్చు, అదేవిధంగా పేషెంట్స్కి ఉండేదానికి వార్డు రూమ్స్ కావచ్చు, అన్ని టెస్టింగ్ చేసేదానికి మిషనరీ కావచ్చు, అన్నీ కూడా ఈరోజు సమకూర్చడం జరిగింది. అదేవిధంగా ఈ హాస్పిటల్ని ఇప్పుడు ప్రారంభించిన సందర్భంగా మేమంతా కూడా చూసాం. దానికి సంబంధించి నిర్మాణానికి సంబంధించి మాగాది గారు, పొయ్య గారు ముఖ్యంగా రాసైనా పర్వాలేదు, క్వాలిటీగా కట్టాలి అని చెప్పి మీరంతా కూడా చూస్తున్నారు. ఏ విధంగా కట్టారో కూడా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే అటువంటి మంచి క్వాలిటీ తోటి ఈరోజు వారు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తాను చక్కగా కట్టడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించి ఈక్విప్మెంట్స్ కూడా ప్రతి ఒక్కటి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డాక్టర్స్ కూడా ఈరోజు నియమించడం జరిగింది. ఈరోజు ఈ ఈ వైకుంఠపురంలో ఈ హాస్పిటల్ ముఖ్యంగా ముప్పై నాలుగో వార్డు, ముప్పై ఐదో వార్డు, ముప్పై ఎనిమిదో వార్డు, ఇరవై తొమ్మిదో వార్డు, ముప్పై ఒకటో వార్డు, అదేవిధంగా ముప్పై ఆరో వార్డు, అదేవిధంగా ఈ పక్క వచ్చేస్తున్న చంద్రభాగం మన కొత్తపల్లి, అదేవిధంగా శ్రీపురం, చగంచగా ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఇది అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇంతమందికి అందుబాటులో ఉండే విధంగా ఈరోజు హాస్పిటల్ కావడం నిజంగా మనందరికీ సంతోషం.
రాష్ట్రంలో ఇప్పటికీ వైద్య ఆరోగ్య శాఖలో ఎటువంటి ఖాళీలు లేకుండా సిబ్బందిని అంతా భర్తీ చేయడం జరిగింది. యాభై నాలుగు వేల మందిని సిబ్బందిని ఈ ప్రభుత్వం భర్తీ చేసింది. ఎక్కడ కూడా ఖాళీలు లేవు. అలాగే మనకి వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్ అని మన జిల్లాలో నాలుగు వందల తొంభై ఏడు హెల్త్ క్లినిక్స్ తొందరలో ఫినిష్ చేయడం జరుగుతుంది. రెండు వందలు కంప్లీట్ అయినాయి, ఇంకా మూడు వందలు కంప్లీట్ కావాల్సి ఉంది. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయితే ఇది ప్రజలకు అందుబాటులో వస్తుంది. అలాగే మనకి అర్బన్ హెల్త్ సెంటర్స్ ఏదైతే ఉన్నాయో అవి నెల్లూరు టౌన్లో పన్నెండు ఓపెన్ అయిపోయినాయి ఆల్రెడీ. ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము కావల్లో. ఇది ఒకటి వెంగళరావు వైకుంఠపురం, నెక్స్ట్ వెంగళరావు నగర్ రెండు కూడా ఓపెన్ అవు పుల్లారెడ్డి నగర్ రెండు కూడా ఓపెన్ అవుతాయి. నెక్స్ట్ వెంగళరావు నగర్ కూడా ఉంది, అది కూడా తొందరలో ఓపెన్ అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యం కోసం అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే ఈ కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కూడా మీకు ఇక్కడ ఎక్విప్మెంట్ అన్ని వస్తాయి. ఇక్కడ బయట చేసే అన్ని ల్యాబ్ టెస్టులు కూడా ఇక్కడ చేస్తాం. అరవై మూడు రకాల టెస్టులు చేస్తాం, ల్యాబ్ టెస్టులు. బయటకు పోతే మీకు ఐదు వేల రూపాయలు ఖర్చు అయ్యే టెస్టులు కూడా ఇక్కడ ఉచితంగా చేయడం జరుగుతుంది.
రేపు రాబోయే ఎన్నికల్లో తొందరలో మనకి ఎలక్షన్ ఉంది కాబట్టి గతంలో ఈ విద్య, ఆరోగ్యం, వైద్యం ఇవన్నీ కూడా ఏ ప్రభుత్వాలు అయితే దగ్గరగా చేసాయో మీ అందరూ కూడా ఆలోచించాలా. ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష కూడా ఈరోజు మన వార్డులో ముప్పై ఎనిమిదో వార్డులో జరుగుతుంది. ఈ విధంగా దగ్గరగా ప్రజలకి ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉంచే విధంగా చేయాలనే భాగంలో ఈరోజు ఈ కార్యక్రమాలను చేస్తున్నారు. ఈ కళ్ళు లేని కబోదులు ప్రతిపక్షాలన్నీ కూడా ముగ్గురు ఒకటైనా కూడా రాబోయే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ప్రతాప్ కుమార్ రెడ్డి అన్న గారు మూడోసారి హ్యాట్రిక్ కొడుతున్నారు. కొట్టి ఈ రాష్ట్రానికి మంత్రివర్యులుగా రాబోతున్నారు. ముందుగా ఆ కలుగోళమ్మ తల్లి ఆశీర్వాదం మన శాసనసభ్యులకు ఎల్లవేళ ఉంటుంది. రాబోయే రోజుల్లో అన్న మంత్రివర్యులుగా ఇక్కడ అడుగు పెడతారని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారైన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, హ్యాట్రిక్ అంటే హ్యాట్రిక్ అయిపోయినట్టే కాబట్టి అందుకని హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారం. ముఖ్యంగా మాది ముప్పై ఆరో వార్డు గిరిజన కాలనీ. మాకు ఇక్కడికి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో మాకు ఈ హాస్పిటల్ నిర్మించడం మాకెంతో బాగా ఉంటుంది.
ఒక గోడ పనైనా కానీ, ఒక రోడ్డు పనైనా కానీ మా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేశారు. కొత్తగా ఏంటంటే ఎంతోమంది వచ్చి ఎన్నో మాటలు చెప్పారు, కానీ ఏమి చేయలేకపోయారు. ఇప్పుడు రోడ్డు మరమ్మతు దాదాపు మూడు నాలుగు లక్షల రూపాయలు పని మా ఎమ్మెల్యే గారే చేశారు. అందుకని ఆయనకి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని.
మా ప్రాంతంలో ఇటువంటి అవకాశం కల్పించిన ముందుగా మా శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడ మాకు చిన్న సమస్య ఉంది. ఈ సచివాలయం పరిధి తీసుకొని పోయి పుల్లారెడ్డి నగర్ కింద పెట్టున్నాం సార్, హెల్త్ కింద. కాబట్టి మా వాళ్ళు ఏదైనా వ్యాక్సిన్ చేసుకోవాలన్నా అక్కడికి పోవాల్సి వస్తుంది. అది ఇక్కడ కొంచెం మార్చి హెల్ప్ చేయండి సార్.
ఇక్కడ ఈ సెంటర్లో కట్టించడం జరిగింది. కాబట్టి ఇది ప్రజలు అందరూ ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉండే కొంతమంది నాయకులు రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ చేపించుకునేది కూడా వాళ్లే, ఇక్కడ ఎవరో కాదు, అందరూ వస్తారు. మేము మా కంటితో చూస్తుంటాం. మళ్ళీ రాబోయేది మా గవర్నమెంటే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు, మళ్ళీ మా దగ్గరికి వస్తారు, మేమే పనిచేస్తాం. అదే ఒకటి గుర్తుపెట్టుకోవాలా. ఎమ్మెల్యే గారు ఇక్కడ మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ అయ్యి మా ఎమ్మెల్యే గారిని మినిస్టర్ చేసుకునే బాధ్యత మా మీద అందరి మీద ఉందని మేము ఈ సభామూలకంగా తెలియపరుస్తున్నా.